రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని people's private hospital Brahmaiah medical షాప్లో మెడికల్ షాప్ నిర్వాహకులు చింతోజీ నారాయణ ఆధ్వర్యంలో వేద పండితులచే లక్ష్మీ పూజ నిర్వహించారు. ఈ పూజలకు చింతోజీ రాజారాం, చింతోజీ శంకర్, చింతోజీ నారాయణ వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. లక్ష్మీదేవత అనుగ్రహం అందరిపై ఉండాలని, వ్యాపారం దినదిన అభివృద్ధి చెందాలని మొక్కారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. పూజా కార్యక్రమాల్లో మెడికల్ హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
పరమ పవిత్రమైనటువంటి రోజు. ప్రతి ఒక్కరు కూడా భక్తులు, భక్తాగ్రేసలు, పుణ్య వనితలు కూడా నేడు దీపావళి పూజ చేసి ఆనందంగా ఉంటారు. నేడు ముఖ్యంగా మనం చేసేది ఏంటంటే తీపి పదార్థాలు భగవంతునికి అంటే శ్రీకృష్ణ పరమాత్మునికి వారికి ఆరాధించి చేసి నైవేద్యం తీసుకొని మనమందరూ భక్తాగ్రేసలు కూడా వారి పూజ చేసినట్లయితే పురోభివృద్ధి చెందుతారు, విద్యా విధానము ధన ప్రాప్తి చెందరు. ఇది మన యొక్క దీపావళి యొక్క ప్రాసెస్ ప్రాశస్త్యం. సర్వదా సర్వో సుఖో సుఖో అనుభవంతి, అందరూ క్షేమంగా ఉండాలి.